Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, call letter రాలేదు నాకు, నేను బార్డర్ మార్కుల్లో ఉండిపోయాను. అలాగే పిహెచ్ క్యాండిడేట్లు, పిహెచ్ వాటిలో ఉన్నటువంటి ఓహెచ్, ఇక మీకు ఉన్నటువంటి హెచ్హెచ్ వాళ్ళు కానీ విహెచ్ వాళ్ళు కానీ అభ్యర్థులు, ఇక జనరల్ అభ్యర్థులు బార్డర్లో దగ్గర దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, దయచేసి జాగ్రత్తగా మీరు వినండి. ఓకే, ఈరోజు తారీఖు ఆగస్టు 29 కదా. ఆగస్టు 29 మధ్యాహ్నం నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్లుగా మరి లైవ్ కండక్ట్ చేస్తున్నా. గుర్తుపెట్టుకోండి, లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నా. ఎందుకనంటే చాలామంది కాల్స్ చేస్తున్నారు, కాల్స్ అటెంప్ట్ చేయడానికి కూడా నాకు అవకాశం లేదండి. ఎవరో తప్పుగా అయితే కనుక మీరు భావించకండి. అభ్యర్థుల యొక్క బాధను అర్థం చేసుకుని వారికి ఉన్న ఆయా సమస్య, ఆ బాధ ఏదైతే ఉందో సాధ్యమైనంత వరకు కూడా వాళ్ళకి అన్ని విషయాల్ని కూడా తెలియపరచడానికి ఈరోజు మనకి 2 గంటలకు మధ్యాహ్నం, ఆగస్టు 29 కదా, మధ్యాహ్నం 2 గంటలకు లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నా. దయచేసి ఇక్కడ నాకు కాల్ లెటర్ ఇంకా రాలేదు, సో నాకు మార్కులు అయితే కనుక ఉన్నాయి, 70 పైనే ఉన్నటువంటి మార్కులు వాళ్ళు ఉన్నారు. ఇక రిజర్వేషన్ క్యాండిడేట్లు కూడా ఉన్నారు. సో ఈ మధ్యలో విహెచ్ పిహెచ్ అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు కదా. వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి మీకు దయచేసి లైవ్ సెక్షన్లోనండి, లైవ్ సెక్షన్లో నేను ఒకే విషయం చెప్తున్నా, మీకు మీ మార్కులు, ఓకే, మీ మార్కులు, మీ రోస్టరు, నేను మీకు అన్ని విషయాలను కూడా చాలా క్లియర్గా చెప్తా. సాధ్యమైతే ఈరోజు సాయంత్రం మనకి కాల్ లెటర్లు, మిగిలినటువంటి కాల్ లెటర్స్ ఉన్నాయి. వెరిఫికేషన్లో కూడా కొన్ని దోషాలు అంటే తప్పుడు ధ్రువపత్రాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి తప్పులు కూడా ఉన్నాయి. ఆ తప్పుల్ని సరిచేసి మిగిలినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ అవకాశాలు వస్తున్నాయి. అన్ని విషయాలను కూడా ఈరోజు లైవ్లో మధ్యాహ్నం 2 గంటలకు లైవ్ ఉందండి. దయచేసి, ఎందుకనంటే నాకు వాట్సాప్లో కొత్త బ్యాచ్ వాళ్ళకి నేను వాళ్ళకి ప్రాక్టీసులు పెట్టుకోవాలి. సో అందుకనే అందరూ చాలామంది వేల కొద్ది కాల్స్ చేస్తారంటే నేను మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసానండి. ఉన్నదే చెప్పాలి కదా, అబద్ధం ఎందుకు చెప్తాం. నేను అక్కడికి చెప్తున్నా, మాట్లాడలేకపోతున్నాను మిత్రులారా, మీరు అందరూ అర్థం చేసుకోండి. వాట్సాప్లో పెట్టండి, నేను సాధ్యమైనంత వరకు వాట్సాప్లో మెసేజ్లు అండి, కొన్ని వేల మెసేజ్లు వస్తున్నాయి, వేల మెసేజ్లు.
వాట్సాప్ కాల్స్ కూడా చేస్తుంటే నేను ఇంకా చెయ్యాలి కదా ప్రతిదీ. సో వాళ్ళందరికీ చెప్పాలి కదా, ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తున్నాను. అంతకని ఏమీ కాదు. ఇక మీరు ఎవరైనా ఒకవేళ మేము మరొక బ్యాచ్ సార్, మేము మీ ప్రాక్టీస్ బ్యాచ్లో జాయిన్ అవుతాం సార్, మాకు ప్రాక్టీస్ కావాలి సార్, ప్రాక్టీస్ వల్ల మేము లాస్ అయిపోయాం, నార్మలైజేషన్ వల్ల మేము లాస్ అయిపోయాం, ఈసారి ఆ పరిస్థితి తెచ్చుకోం సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే మీరు మన యొక్క బ్యాచ్లో మీరు యాడ్ అవ్వండి. అది కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ కోసమేనండి. నేనేమి ఫీజు లాంటిది నేనే ఫీజు లాంటిది వసూలు చేస్తే సో నాకు ఇంటర్నెట్కి వాటికి వీటికి అంతేగాని నేనేమి ఇక్కడ మీకు వేలకు వేలు లక్షల్లో ఏం ఇక్కడ నేనేం వసూలు చేయట్లే. సో కొంతమంది ఉంటారులేండి, మీకు అలాంటి బ్యాచ్లు ఉంటారు నెలలు పెట్టుకునేది. నేనేంటంటే ఒక అల్టిమేట్గా అభ్యర్థి యొక్క ఆర్థిక సామాజిక అన్ని పరిస్థితులను కూడా వారి యొక్క భౌతిక మానసిక పరిస్థితుల్ని అని అర్థం చేసుకుని ముందుకు వెళ్తాను. అదే ఇష్టమైన వాళ్ళు వస్తారు, అంతకని ఏమీ లేదు. అది ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు లైవ్ ఉంది అన్ని విషయాల మీద. దయచేసి సో మీరు రాగలిగితే రండి, తర్వాత లైవ్ అయిన తర్వాత అయినా మీరు చూడండి.